అందరికీ నమస్కారం. ఈరోజు రాష్ట్రీయ ప్రజా కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో పత్రికా విలేకరుల సమావేశానికి ఒక అర్థం ఉంది, పరమార్థం ఉంది. ఈ రాజమండ్రిలో పోటీ చేయడానికి అంటే ఈ రాష్ట్రానికి అలాగే తెలంగాణలోని అలాగే ఎన్నికల కమిషనరు నోటిఫికేషను విడుదల చేస్తాం అని చెప్పిన కాడి నుంచి కూడా ఎన్నికల వేడి మొదలైంది. ప్రతి వ్యక్తి కూడా తెలుగుదేశం పార్టీ నుంచి, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నుంచి నేను పోటీ చేస్తాను, నేను పోటీ చేస్తానని చెప్పుకొని ఈ మధ్య ఎక్కువగా ప్రజల్లో తిరుగుతున్నామని ప్రచార ఆర్భాటం చేస్తున్నారు. అసలు పోటీ చేసేటటువంటి ఆ రెండు రాజకీయ పార్టీలకి రాష్ట్రీయ ప్రజా కాంగ్రెస్ పార్టీ నుంచి ఒకటే ప్రశ్న, మీరు సాధించిన ఘనకార్యం ఏంటి, మీరు ఈ రాజమండ్రికి చేసినటువంటి సేవ ఏంటి అనే దాని మీద రాష్ట్రీయ ప్రజా కాంగ్రెస్ పార్టీ మిమ్మల్ని సూటిగా ప్రశ్నిస్తుంది. ఈ రాజమండ్రిలో అభివృద్ధిని పూర్తిగా దోచుకుంటున్నటువంటి రాజకీయ పార్టీల్లో పోటీ పెడితే తెలుగుదేశం పార్టీ, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ముందంజలో ఉంటాయి. మీ పార్టీలకి అసలు ఓటు అడగడానికి ఏ అర్హత ఉంది? అలాగే ఇప్పటిదాకా ప్రజాప్రతినిధులుగా కొనసాగుతున్నటువంటి వాళ్ళు, అలాగే ప్రజాప్రతినిధులుగా రావాలనుకునేటటువంటి వాళ్ళు ఆ పార్టీల నుంచి ప్రజలకి ఏమి చెప్తారు, ఏ అర్హతతో మీరు ఓటు అడుగుతారు అని రాష్ట్రీయ ప్రజా కాంగ్రెస్ పార్టీ నుంచి మిమ్మల్ని సూటిగా ప్రశ్నిస్తాం. అసలు ఓటు అడిగేటటువంటి అర్హత కలిగినటువంటి ఏకైక రాజకీయ పార్టీ రాష్ట్రీయ ప్రజా కాంగ్రెస్ పార్టీ. సుమారు 26 సంవత్సరాలుగా ఈ గోదావరి పరివాహక ప్రాంతంలో రాష్ట్రీయ ప్రజా కాంగ్రెస్ పార్టీని ఆవిర్భవించి నిరంతరం ప్రజలతో సత్సంబంధాలు కొనసాగిస్తూ ప్రజలకి ఏ కష్టం వచ్చినా మేమున్నామని చెప్పి వాళ్ళ యొక్క బాధల్లోని, కష్టాల్లోని, వాళ్ళ సమస్యల్లోని నిరంతరం ఉంటూ వాళ్ళకి న్యాయం చేయడంలో మేము విజయం సాధిస్తున్నాం. అంతేగాని ఏ విధమైనటువంటి న్యాయం చేయకపోగా ఇక్కడ అభివృద్ధిని దోచుకుంటున్నటువంటి పార్టీలు ఏమైనా ఉంటే జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం, అలాగే చంద్రబాబు నాయుడు పార్టీ అని రాష్ట్రీయ ప్రజా కాంగ్రెస్ పార్టీ ఈరోజు సూటిగా విమర్శిస్తుంది. అందుకని మీరు కేవలం పోటీ చేయడానికి ముందుకు వచ్చేటటువంటి ఏ నాయకుడైనా సరే, నేను ఈ రాజమండ్రిని ఈ విధంగా అభివృద్ధి చేశాను, ఈ రాజమండ్రిని ఇంత అభివృద్ధి పందాలో నడిపించాను, ఇక్కడ ప్రజలకు నిరంతరం నేను అందుబాటులో ఉన్నాను, ఏ కష్టం వచ్చినా నేనున్నాను అని చెప్పుకునేటటువంటి ఒక్క వ్యక్తిని ఈ రెండు పార్టీల నుంచి ముందుకు రమ్మనండి.
ప్రభుత్వ కార్యాలయాలన్నీ కుళ్ళిపోయి ఉన్నాయి. అవినీతి తప్ప ఇంకో మార్గం లేదు. ప్రభుత్వ ఆసుపత్రి రోగాల బారిన అక్కడికి వెళితే వైద్యం కన్నా రోగాలు పుట్టుకొచ్చేటువంటి పరిస్థితులు ఉన్నాయి. అలాగే మున్సిపల్ కార్పొరేషన్ అవినీతి కోపంగా మారిపోయింది. ఈరోజు రాజమండ్రి అంతా దేవి చౌక్ దగ్గర నుంచి గోకవరం బస్ స్టాండ్ దాకా చూసుకుంటే ఆ రోడ్లు తవ్వేస్తున్నారు, వదిలేస్తున్నారు. అలాగే దేవి చౌక్ చుట్టూ ఎందుకు పనిచేశారో తెలదు, పుష్కరాల రోడ్డు దగ్గర ఎందుకు పనిచేశారో తెలదు. అలాగే గామన్ ఇండియా లిమిటెడ్ ఆ రోడ్డు అంతా కూడా అస్తవ్యస్తంగా ఉంది. నిరంతరం యాక్సిడెంట్ల బారిన పడుతున్నారు. అభివృద్ధి అంటే ఏంటి? అలాగే ట్రాఫిక్ ఇష్టానుసారం ఒక విధి విధానాలు లేవు. ట్రాఫిక్ క్రమబద్ధీకరణలో పూర్తిగా వైఫల్యం చెందుతున్నారు. ట్రాఫిక్ డిపార్ట్మెంట్ని అడ్డు పెట్టుకొని వాళ్ళని బూచిగా చూపిస్తూ షాపింగ్ మాల్స్కి మేలు చేయడానికి ఈ రాజమండ్రిలో ఉన్నటువంటి పాదచారులకి, వాహనదారులకి ఆటంకాలు కల్పిస్తున్నారు. వాళ్ళకి మేలు చేయడం కోసం డివైడర్లు పెడుతూ ఆ మాల్స్ దగ్గర నుంచి నెల చందాలు తీసుకుంటున్నారు. తెలుగుదేశం పార్టీ, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పంచుకోవడంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ, తెలుగుదేశం పార్టీ ఇద్దరు వాటాల విషయంలో ఇద్దరు స్నేహంగానే ఉంటున్నారు. రాజకీయంగా విమర్శించుకోవడానికి వాళ్ళిద్దరూ ఒకరినొకరు విమర్శించుకుంటున్నారు తప్ప మరొకటి ఏమీ లేదు. అందుకనే ఈ రాజమండ్రిలో రాష్ట్రీయ ప్రజా కాంగ్రెస్ పార్టీ ఒక ప్రణాళికాబద్ధంగా ఈ రాజమండ్రి ప్రజలకు మేము ఒకటే చెప్తున్నాం, మీ ముందు కొత్త భిక్షగాళ్ల మాదిరి ఎన్నికల ముందుకు వచ్చేటప్పుడు వస్తూ ఉంటారు, డబ్బులు ఆశ చూపిస్తారు, మద్యం ఆశ చూపిస్తారు, అలాగే చంద్రబాబు నాయుడు భజన, జగన్మోహన్ రెడ్డి భజన చేస్తారు. ఈ రాజమండ్రికి ఏం చేసావయ్యా అని మీరు నేరుగా ప్రశ్నించలేకపోయినా మీ దగ్గరకు వచ్చినటువంటి వ్యక్తికి, ఓటు అడగడానికి వచ్చినటువంటి వ్యక్తికి మీ లోలోన మీ అంతరాత్మని ప్రశ్నించుకోమని రాజమండ్రి ప్రజలకి రాష్ట్రీయ ప్రజా కాంగ్రెస్ పార్టీ నుంచి విజ్ఞప్తి చేస్తున్నాం. రాష్ట్రీయ ప్రజా కాంగ్రెస్ పార్టీ ప్రధాన లక్ష్యం ఒకటే, ఈ రాజమండ్రి గోదావరి జలాల్ని పూర్తిగా కలుషితం చేస్తున్నారు. మురుగునీరుని సరఫరా చేస్తూ నీటి పన్ను వసూలు చేస్తున్నటువంటి ఏకైక మున్సిపల్ కార్పొరేషను, అందుకు సహకరిస్తున్నటువంటి ప్రజాప్రతినిధులు రాజమండ్రిలోనే ఉన్నారు. అందుకనే రాష్ట్రీయ ప్రజా కాంగ్రెస్ పార్టీ ప్రధాన లక్ష్యం ఒకటే చెప్తున్నాం, ఈ రాజమండ్రి పరిసర ప్రాంత ప్రజలందరికీ కూడా నేరుగా పరిశుభ్రమైనటువంటి నీటిని ఉచితంగా ప్రత్యేక ప్యాకేజ్, ప్రభుత్వం నుంచి ప్రత్యేక ప్యాకేజీ ద్వారా ఉచితంగా నీటి సరఫరాని సరఫరా చేసేటటువంటి ఏకైక లక్ష్యాన్ని రాష్ట్రీయ ప్రజా కాంగ్రెస్ పార్టీ శ్రీకారం చుట్టింది. అలాగే ఈ రాజమండ్రిలో అనేక సమస్యలతో కొట్టుమిట్టాడుతున్నారు. ప్రభుత్వ కార్యాలయాలన్నీ కుళ్ళిపోయినాయి. కొంతమంది నిజాయితీగా పనులు చేసేటటువంటి ప్రభుత్వ ఉద్యోగులు ఉన్నారు, వాళ్ళని ఉద్యోగాలు చేయనిస్తలేదు.